వన్ మోర్ మినీ వ్లాగ్ అయితే చూసేయండి. ఇది shopping వ్లాగ్ అనమాట. మేము మా మరిది వాళ్ళతో అయితే వచ్చాము. నర్సీపట్నంలో ఉన్న స్టైల్ యూనియన్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. సో కలెక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి చూడడానికి వచ్చామన్నమాట. కానీ నాకు అంత పెద్దగా అయితే అనిపించలేదండి. డైలీ వేర్ టాప్స్ అయితే బాగానే ఉన్నాయి, రీజనబుల్గానే. నాకు ఈ గ్రీన్ టాప్ అయితే నచ్చింది, సో అదొకటి తీసుకున్నాను. దాంట్లోనే ఒక లావెండర్ కలర్ కూడా ఒక టాప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత నేను కుర్తీస్ కలెక్షన్ కూడా చూద్దామని చెప్పి కిందకైతే వెళ్ళడం జరిగిందండి. కుర్తీస్ కలెక్షన్ అయితే మాత్రం స్మాల్ సైజ్ ఎక్కడా లేదు. అండ్ మ్యాక్సిమం ఇక్కడ ఎం సైజ్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. ఈ కుర్తీ అయితే బాగా నచ్చింది, బట్ అదేంటంటే ఎక్సెల్ సైజులో ఉందన్నమాట. మందేమో ఎక్స్ట్రా స్మాల్, సో సూటబుల్ కాలేదు. అండ్ ఇక్కడ నా పనిలో నేను ఉన్నాను. అండ్ తినే మా మరిదండి, మా చిన్నత్తగారు వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక్కడ మా shopping అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మరిది వాళ్ళు చిన్న ట్రీట్ ఇచ్చారు. సో ఆ ట్రీట్ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. That's for today vlog. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.